bible వాక్యాలు tabitha చక్కని పాఠాలు. tabitha. యొప్పేలో tabitha అను ఒక శిష్యురాలు ఉంది. ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు. దొర్కా అంటే లేడీ అని అర్థం. ఆమె ఎన్నో సత్క్రియలను ధర్మకార్యాలను చేసి ఉండెను. ఆ రోజులలో కాయిలా పడి చనిపోగా వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి. పేతురు లుద్దాలో ఉన్నాడని శిష్యులు విని తమ యొద్దకు రమ్మని బతిమాలుకొన్నారు. పేతురు లేచి వారితో వెళ్ళెను. విధవరాండ్రందరూ వచ్చి ఏడ్చి దొర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను బట్టలను పేతురుకి చూపించిరి. పేతురు అందరినీ బయటికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవము వైపు తిరిగి tabitha లెమ్మనగా ఆమె కన్నులు తెరిచి పేతురును చూచి లేచి కూర్చుండెను. అతడు ఆమెకు చెయ్యి ఇచ్చి లేవనెత్తి పరిశుద్ధులను విధవరాండ్రను పిలిచి ఆమెను సజీవురాలిగా వారికి అప్పగించెను. Like and subscribe for more videos. Thanks for watching.